జై గురుదత్త. అందరికీ నమస్కారం. పవిత్రమైన గంగానదిలో స్నానం చేసి బయటికి వచ్చిన శంకరుని శరీరంపై మంచి ముత్యాల వలె కనిపిస్తున్న గంగాజల బిందువులపై చంద్రకిరణాలు పడి మరింత శోభనిస్తున్నాయి. తెల్లని శరీరంపై తెల్లని గంగా బిందువులు, దానిలో తెల్లని చంద్రకిరణాలు కలిగిన శంకరాచార్యుల వారి శరీరం చంద్రకాంత శిలతో చెక్కిన శిల్పం వలె ప్రకాశిస్తోంది. గంగానదిలో స్నానమాచరించిన శంకరులు భక్తి పారవస్యాలతో గంగాదేవిని ఎనిమిది శ్లోకాలతో స్తోత్రం చేశారు. దానికే గంగాష్టకము అని పేరు. గంగమ్మ తల్లి యొక్క పవిత్రతను పలు విధాలుగా వర్ణించారు. భక్తజనుల యొక్క పాప సమూహాన్ని నాశనం చేయమని ప్రార్థించారు. ఇట్టి గంగాష్టకాన్ని ఎవరైతే నిత్యం పారాయణ చేస్తారో వారు విష్ణులోకం పొందుతారు అని భక్తులకు సూచించారు. స్నానమాచరించి శుచిగా ఉన్న శంకరులు నెమ్మది నెమ్మదిగా కాశీపట్టణాన్ని చేరుకున్నారు. అప్పటికే శంకరుల కీర్తి ప్రతిష్టలు అంతటా మారుమ్రోగుతున్నాయి. శంకరుని చూద్దామనే ఆలోచనలతో కాశీపట్టణమంతా శంకరుని వెంట నడిచింది. పట్టణ ప్రజలందరూ బాలశంకరుని దివ్య తేజస్సును చూసి ఆశ్చర్యపడుతున్నారు. మరికొందరు యతీశ్వర సందర్శనం సర్వపాపహరం అని తలచి ఆయనకు పాదాభివందనాలు చేస్తున్నారు. మరికొందరు శంకరయతి నామ జపం చేస్తూ అనుసరిస్తున్నారు. కొంతమంది కన్నార్పకుండగా ఆయనను చూస్తూ ఆయన వెనుకనే వెళ్తున్నారు. వేద పండితులు కొందరు సంభ్రమాశ్చర్యాదులతో శంకరాచార్యుల వారికి సాష్టాంగ దండ ప్రణామం చేసి మంత్రాలతో ఆయనను అనుసరిస్తున్నారు. శంకరులు అందరికేసి ఆప్యాయంగా చూస్తూ నారాయణ నారాయణ అని స్మరణపూర్వకంగా ఆశీస్సులను ఇస్తున్నారు. మరికొందరిని చిరునవ్వుతో పలకరిస్తున్నారు. ఈ విధంగా తనను అనుసరిస్తున్న భక్తజనాన్ని అనుగ్రహిస్తూ వేగంగా శంకరులు ముందుకు వెళ్ళిపోతున్నారు. అత్యంత పవిత్రమైన వారణాసి క్షేత్రంలో శంకరాచార్యుల వారు కొద్ది కాలం నివసించాలి అని నిర్ణయించుకున్నారు. బ్రహ్మ, విష్ణు, ఇంద్ర మొదలైన దేవతలచే ప్రతిరోజు పూజింపబడుతూ ఉన్న విశ్వనాథుని పాద పద్మాలను తాను కూడా కొంత సేవించి తరించాలి అని అనుకున్నారు. మహాశ్మశానమని ప్రసిద్ధి చెందిన కాశీక్షేత్రం సర్వశుభములను ప్రసాదించు శైవక్షేత్రమని భక్తులకు తెలియచేయాలి అనుకున్నారు. కాశీక్షేత్రంలో నివసించు వారికి పునర్జన్మ ఉండదు అని ప్రబోధించారు. ప్రతిరోజు విశ్వనాథుని సందర్శిస్తూ ఆయన యొక్క సర్వజ్ఞత్వాన్ని స్తోత్రముల ద్వారా తెలియజేస్తున్నారు.
ఒకనాటి సంధ్యా సమయంలో విశ్వనాథ సందర్శనం చేసుకుంటున్న శంకరాచార్యుల వారికి భక్తి పారవస్యం ఉరకలు వేసింది. వెంటనే ఆసువుగా శివభుజంగ స్తోత్రాన్ని గానం చేశారు. శివతత్వాలు ముప్పై ఆరు. ఒక్కొక్క తత్వానికి చిహ్నంగా ముప్పది ఆరు శ్లోకాలతో శివభుజంగ స్తోత్రాన్ని పూర్తి చేసిన శంకరుల అసుధారా కవిత్వాన్ని విని కాశీపట్టణ వాసులందరికీ మూర్ఛపోయినంత పనయింది. ముత్తైదువులు, వృద్ధులు బాలశంకరుని పలు విధాలుగా కీర్తిస్తూ ఆశీర్వదించారు. శంకరులు కాశీలో ఉన్నంతకాలం ఎక్కడ చూసినా ఆయనే, ఎవ్వరి నోట విన్నా ఆయన నామమే, ఎవ్వరు పలికినా ఆయన యొక్క దివ్య లీలల గురించే. ఈ విధంగా బాలశంకరుల కాశీయాత్ర ప్రజలందరి మనస్సులలోనూ చెరగని ముద్ర వేసి స్థిర నివాసం ఏర్పరచుకున్నాడు. పరమ పావనము, ముక్తి మార్గ సోపానము అయిన కాశీక్షేత్రంలో శ్రీ శంకరులు కొద్ది కాలం ఉన్నారు. కాశీనగర వాసులందరూ ప్రతిరోజు ప్రత్యక్ష శంకరుణ్ణి, పరోక్ష శంకరుణ్ణి దర్శించుకొని తరిస్తున్నారు. తమ సమస్యలను, కష్టాలను ప్రత్యక్ష రూపుడైన శంకరాచార్యుల వారికి విన్నవించుకుంటున్నారు. వారి వారి సమస్యలను తెలుసుకొని నారాయణ స్మరణ పూర్వకంగా వారికి తగిన సమాధానాలను, ఉపాయాలను చెప్పి శంకరాచార్యుల వారు వారందరినీ సంతోషపెడుతున్నారు. శంకరుల వారి రాక ప్రజలందరికీ ఆనందాన్ని అందించింది. ప్రతిరోజు వందల కొలది, వేల కొలది భక్త సమూహాలు వచ్చి శ్రీ శంకరుల వారిని దర్శనం చేసుకుంటున్నారు. అట్టి వారిలో ఒక బ్రాహ్మణ కుమారుడు కూడా దేశ దేశాలన్నీ తిరిగి చివరకు కాశీక్షేత్రాన్ని చేరుకున్నాడు. వేదాంగాలను చదివిన చదువులు అతనికి మానసిక ఆనందాన్ని ఇవ్వటం లేదు. నైష్ఠిక బ్రహ్మచర్యం పూర్తి సంతోషాన్ని అందించటం లేదు. కానీ ఏదో మానసిక వ్యథ అతనిని ఎల్లవేళలా వేధిస్తూ ఉండేది. తన యొక్క బాధను తీర్చువాడు అతనికి ఎక్కడా దొరకటం లేదు. శంకరుల వారి కీర్తి ప్రతిష్టలు ఈ నోటా ఆ నోటా బ్రహ్మచారి చెవికి వచ్చింది. ఒక్కసారి అట్టి మహాపురుషుని సందర్శనం చేసుకోవాలి అని అనుకున్నాడు. మహాశ్మశాన క్షేత్రపాలకుడైన విశ్వనాథుని సన్నిధిలో వేదాంత ప్రవచనం చేస్తున్న శ్రీ శంకరాచార్యుల వారిని మొదటిసారిగా ఈ బ్రహ్మచారి చూశాడు. ఆయన యొక్క దివ్య తేజస్సునకు ఆశ్చర్యపోయాడు. ఆయననే తన గురువుగా మనస్సులో నిశ్చయం చేసుకున్నాడు. దూరం నుండి చేసిన గురుదర్శనం ఈయనకి తృప్తినీయలేదు. శంకరుల దగ్గరగా వచ్చాడు. ఆయన యొక్క రెండు పాదాలను గట్టిగా పట్టుకున్నాడు. గురువులు అభయం ఇచ్చే వరకు ఇలాగే ఉండిపోతాను అని అన్నాడు. శిష్యుని యొక్క మానసిక వ్యథను, జ్ఞాన పిపాసను శంకరులు గ్రహించారు. అతనిని అనుగ్రహించాలి అని నిశ్చయించుకున్నారు.
వెంటనే తన రెండు చేతులు అతని శిరస్సుపై నుంచి నెమ్మదిగా పాదాల మీద నుండి లేవనెత్తారు. బ్రహ్మచారి యొక్క ముఖవర్చస్సును చూసి శంకరులు ఆనందించారు. అన్ని శాస్త్రాలు వేదాలు చదివిన జ్ఞానం అతని కన్నులలో తాండవిస్తోంది. సద్గురువును దర్శించాలనే కోరిక అతని మనస్సు నిండా ఉండిపోయింది. బాలక, నీదేవూరు? నీ నివాసం ఎక్కడా? నీవు ఎక్కడి నుండి ఇక్కడకు వచ్చినావు? ఇందుకు వచ్చిన కారణమేంటి? అని నాలుగు ప్రశ్నలను శంకరులు ఆదరంగా ప్రశ్నించారు. శంకరుని ప్రశ్నలలోని మాధుర్యాన్ని, ప్రేమను ఈ బాలుడు గ్రహించాడు. గురువుల ప్రశ్నలకు అతి ప్రయత్నం మీద తడబడుతూ నెమ్మదిగా సమాధానమిచ్చాడు. స్వామి సద్గురుదేవా, నేను చోళదేశానికి చెందిన బ్రాహ్మణుణ్ణి. కావేరీ తీరం నా యొక్క నివాసం. సంసారంలోని భవబంధాలను దూరం చేసుకొను మానసిక స్థైర్యం కొరకై ఎన్నో దేశాలకు వెళ్ళి పుణ్యతీర్థాలు దర్శించాను. దేవతలనందరినీ ప్రార్థించాను. సాధు సత్పురుషుల సద్గురువుల సందర్శనం కొరకై తపస్సును, వ్రతాలను, పూజలను పూర్తి చేశాను. దీనివల్ల శరీరాన్ని శుష్కింపచేశాను. అయినా నా మనస్సునకు ప్రశాంతత లభించలేదు. సద్గురుదేవా, మీ యొక్క వచనామృతంతో నా యొక్క మనస్సులోని అజ్ఞానాన్ని తొలగింపచేసి నాలో జ్ఞానదీపాన్ని వెలిగించండి. కొన్ని వేల సంవత్సరాలు చేసిన తపస్సు యొక్క పుణ్యఫలమే సద్గురువు రూపంలో దర్శనమిస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. మానవ జీవితంలో సద్గురువు లభించటయే దుర్లభం. జ్ఞానామృత సాగరా, నీ యొక్క ఉపదేశ బలంతో నా యొక్క బుద్ధిలో దాగుకొని ఉన్న పంచబాణుడు నిర్జీవుడై దూరంగా పారిపోతున్నాడు. శారీరకమైన రోగాలకు మాత్రమే వైద్యుడు మందులిస్తాడు. వైద్యులు భవరోగాలను తగ్గించలేరు. సద్గురువు మాత్రమే భవరోగాలను దూరం చేసి శాశ్వత ఆనందాన్ని అందిస్తాడు. ఆర్తత్రాణ రక్షక, ఈ దీనుని రక్షించు బాధ్యత నీదే అని మరొక్కమారు పాదాభివందనం చేశాడు. విప్రకుమారుని మానసిక తీవ్రతను శంకరులు చూసి అతనిని తన శిష్యునిగా చేసుకోవాలి అని నిశ్చయించుకున్నాడు. తన యొక్క అమృతమయమైన చూపులతో పాదాల దగ్గర కూర్చొని ఉన్న శిష్యుణ్ణి సాదరంగా చూస్తూ, ఈ విప్రకుమారుడు అపారమైన ఘోరమైన సంసార వారధిని దాటుటకై తాపత్రయపడుతున్నాడు. నీటి యందు ప్రయాణం చేయువానికి నావ కావాలి. చిన్న నావ ప్రాణాలను రక్షిస్తుంది, కానీ తాను చేరవలసిన ఒడ్డుకు కూడా చేరుస్తుంది. మానవ జన్మను ఉద్ధరించినది సన్యాస ఆశ్రమం ఒక్కటే. అందువలన ఈ బాలకునికి సన్యాస దీక్షను ఇచ్చి అతనిని రక్షించాలి అని ఆచార్య శంకరులు మనస్సులో నిశ్చయించుకున్నారు.
గురువుల యొక్క కృపారసము అపారమైనది. శరణాగతుడైన బ్రాహ్మణ బాలకుని శిష్యునిగా స్వీకరించుటయే కాకుండా అతనిని యతీశ్వరునిగా కూడా చేయుటకు శంకరులు సంకల్పించారు. భూమి బ్రద్దలవుతున్నా, పర్వతాలు బీటలు వారుతున్నా, ఆకాశం పడిపోతున్నా, ఈ భూమండలం తల్లకిందులవుతున్నా వీతరాగునికి ఎట్టి భయము ఉండదు. అంటే బాహ్యమైన ఉపద్రవాలు వేదాంతులను కదిలించలేవు. సమాజ శ్రేయస్సునకు మాత్రమే వారు స్పందిస్తారు. భక్తజనులను ఉద్ధరించుటకై శ్రీ శంకరులు మరొక బ్రాహ్మణ బాలకునికి క్రమసన్యాస దీక్షనిచ్చుటకు నిశ్చయించారు. ఈ బాలకుడి యొక్క వైరాగ్యం యొక్క పరాకాష్ఠ జీవితాన్ని ఆశ్రయించి ఉన్నాడు అని గురుదేవులు గ్రహించారు. ఇహలోక సుఖములయందు తన మనస్సు లగ్నమవటం లేదని గురుదేవులకు విన్నవించుకున్నాడు. ఐహిక సుఖములన్నీ తనకు విషలతాఫలముల వలె కనిపిస్తున్నాయని మనవి చేసుకున్నాడు. విషఫలాలు చూడటానికి అందంగానే ఉంటాయి, మనస్సును ఆకర్షిస్తాయి, అందుబాటులోనే ఉంటాయి. కానీ విజ్ఞానవంతుడు వాటిని విడిచిపెట్టి మధుర ఫలాలను మాత్రమే ఆస్వాదిస్తాడు. విషఫలాలు శరీరానికి మనస్సుకి హాని చేస్తాయి. కామినీ భోగాలు, శబ్దాది విషయాలు దుఃఖహేతువులే. ఇవి కడు నీచమైనవి. వాటిపై నాకు బుద్ధి ప్రసరించటం లేదు అని కన్నీళ్లతో ప్రార్థించాడు. ఈ విధంగా శరణు పొంది తనను ప్రార్థించుచున్న విప్రబాలకుని తన ముఖ్య శిష్యునిగా చేసుకోవాలి అని శంకరుడు అనుకున్నారు. శిష్యుని శిరస్సుపై తన చేతిని ఉంచి మంత్రశక్తితో అతని బుద్ధిలోని అజ్ఞానాన్ని తొలగింపచేయు హస్తమస్తక సంయోగం ద్వారా బ్రాహ్మణ బాలకుని శ్రీ శంకరులు అనుగ్రహించారు. క్రమసన్యాసాన్ని ప్రసాదించి మహావాక్యాన్ని ఉపదేశించారు. సన్యాస దీక్షకు ప్రతిరూపమైన దండ కమండలాలను అందించారు. విప్రకుమారునికి సనంద అను పేరుతో శంకరులు ఎల్లవేళలా పిలుస్తూ ఉండేవారు. విరజాది హోమాదులతో సంపూర్ణ సన్యాస దీక్షను ఇచ్చటానికి ముందుగా సాధకుని యొక్క మనోబలాన్ని, దృఢత్వాన్ని కొన్ని రోజులు పరీక్షించుటకై ఇచ్చే దీక్షనే క్రమసన్యాసము అంటారు. సనందుడు క్రమసన్యాస ఆశ్రమ స్వీకారం చేయటాన్ని గమనించి మరికొందరు శిష్యులు కూడా శంకరుణ్ణి ఆశ్రయించి సద్గురువుగా తమను రక్షించమని ప్రార్థించారు. శ్రీమచ్చంకర విజయమును అనుసరించి శ్రీ సూర్యభగవానుడే సనందుడిగా అవతరించాడని, బృహస్పతి ఆనందగిరిగా, వరుణదేవుడు చిత్సుఖాచార్యులుగా భూమి మీద అవతరించారని తెలుస్తోంది.
వీరందరూ శంకర భగవత్పాదుల వారిని సేవిస్తూ వారి బోధనామృతాన్ని పానం చేస్తూ వైరాగ్య చింతనతో అఖండ ఆనందాన్ని అనుభవిస్తున్నారు. కాశీక్షేత్రంలో ప్రతిరోజు శంకరాచార్యుల వారిని అనేక మంది పండితులు కలిసేవారు. కొంతమంది శాస్త్ర చర్చలు చేసేవారు. మరికొంతమంది తమకు తెలియని విషయాలను ఆయన వద్ద నుండి తెలుసుకొని మురిసిపోయేవారు. ప్రతిరోజు ఉదయాన శాస్త్ర ప్రవచనాలు ఉండేవి. సాయంకాల సమయంలో పురాణాలు, భారత భాగవత రామాయణాది ఇతిహాసాల సారాంశాన్ని వివరించేవారు. ఉదయం పూట పండిత రంజకంగా, సాయం సమయాన పండిత పామర సమ్మోహంగా శ్రీ శంకరుల వారి ప్రవచనాలు, బోధనలతో కాశీక్షేత్రం మారుమ్రోగిపోతోంది. ఒక రోజున కాశీ విశ్వనాథుని ఆలయద్వారం వద్ద వ్యాకరణ శాస్త్రంలోని విషయాలను ఒక బ్రహ్మచారి చదువుకుంటున్నాడు. అతడు మందమతి. శాస్త్రీయమైన ఎట్టి విషయం అతనికి అర్థమవదు. కానీ శాస్త్ర పాండిత్యం సంపాదించాలనే తపనతో నిరుపయోగంగా డుక్రుచ్కరణే అనే ధాతువును వల్లెవేయటను చూశారు. కేవల శాస్త్ర పాండిత్యం ముక్తిహేతువు కాదు అని, గోవిందనామస్మరణమే తారకోపాయమని ఆ బ్రహ్మచారికి తెలియజేస్తూ భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతే అను మకుటంతో పన్నెండు శ్లోకాలను చెప్పి మోక్ష సాధనోపాయాన్ని తెలియజేశారు. పతంజలి మహర్షి వ్రాసిన యోగ సూత్రాలకు వాటి అర్థాలను తెలియజేస్తూ పండితులను సమ్మోహపరిచేవారు. వాల్మీకి రామాయణంలోని రహస్యాలను, సన్నివేశాలను కళ్లకు కట్టినట్లుగా వర్ణించి చెప్పేవారు. అలంకార శాస్త్రంలోని పరిమళాలను అందరికీ అందించేవారు. అష్టాదశ పురాణ సారాంశాలతో ప్రజలను మంత్రముగ్ధులను చేసేవారు. వేద వేదాంగములలోని సారాంశాన్ని, ఉపనిషత్తులలోని ప్రధానమైన అంశాలన్నీ ద్రాక్షాపాకం వలె ప్రజలందరి చేత త్రాగించేవారు. ఈ విధంగా ప్రతిరోజు శంకరుని ప్రవచనాలతో కాశీక్షేత్రం సరస్వతీ నిలయంగా మారిపోయింది. పతంజలి, వాల్మీకి, వ్యాసుడు మొదలైన వారందరినీ ప్రతిరోజు ప్రజలందరి కన్నుల ఎదుట కనపడుతున్నట్లుగా ప్రవచనాలు సాగిపోతున్నాయి. బ్రహ్మసూత్రాలను బోధించు సమయాన సాక్షాత్ శ్రీ వ్యాసుల వారిని చూస్తున్నట్లు, రామాయణాన్ని వినుచున్నప్పుడు వాల్మీకి మహర్షిని, యోగ విద్యా రహస్యాలు బోధిస్తున్నప్పుడు పతంజలి మహర్షిని చూస్తున్నట్లుగా కాశీ ప్రజలు ఆనందించేవారు.
అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. ఇక శంకరాచార్యుల వారి జీవితంలో చెప్పుకోదగినటువంటి చాలా ముఖ్యమైన సన్నివేశం ఆసన్నమైంది. అదే చాండాల దర్శనం. అంశావతార రూపమైన శంకరాచార్యుల వారికి పరిపూర్ణావతారమైన శంకరులు దర్శనమిచ్చిన శుభ తరుణం. సామాన్యులకు తీవ్రమైన తపస్సు ద్వారా భగవంతుడి దర్శనం కలిగితే కొన్ని వరాలు కోరుకుంటారు. భగవంతుడు వాటిని అనుగ్రహిస్తాడు. కానీ ఎట్టి కోరిక లేని యతీశ్వరులకు జ్ఞానావతారమైన భగవంతుడు కనిపిస్తే తమలో అంతర్లీనంగా ఉన్న అజ్ఞానాన్ని పోగొట్టమని ప్రార్థిస్తారు. ఐహికమైన కోరికలకు అక్కడ ప్రస్తావనే ఉండదు. అది మిట్ట మధ్యాహ్న సమయం. బాలభాస్కరుడు ప్రచండ సూర్యుడై ఆకాశం మధ్యలో ప్రకాశిస్తున్నాడు. సూర్యుడు ఇంద్రజాలకుని వలె కనిపిస్తూ ఉన్నాడు. తన యొక్క కిరణములలోని మయూర పింఛములను చూపిస్తూ అందరినీ భ్రమింపచేస్తున్నాడు. తన యొక్క కిరణాలను నిర్జన ప్రదేశములపై ఇసుక తిప్పలయందు ప్రసరింపచేసి, నీరు లేని చోట నీరు ఉన్నట్లుగా కనిపింపచేసి ఎండమావులను సృష్టిస్తున్నాడు. అట్టి మధ్యాహ్న సమయంలో శ్రీ శంకరులు, వారి శిష్యగణములు, భక్తులు, అనుయాయులు, ఆప్తులు వెంటరాగా వారందరూ గంగానదీ తీరానికి బయలుదేరారు. మాధ్యాహ్నిక కృత్యాలను శాస్త్రీయంగా తాను ఆచరించి శిష్యుల చేత ఆచరింపచేశారు. గంగమ్మ తల్లిని అర్ఘ్యపాద్యాదులతో పూజించి సంతోషింపచేశారు. స్నానాలు అనుష్ఠానాలు పూర్తయ్యాయి. మాధ్యాహ్నిక భిక్షకు ఇక బయలుదేరాలి. అనుయాయులందరితో పాటుగా శంకరులు కూడా వేగంగా నడుస్తున్నారు. సూర్యతాపానికి పాదాలు బొబ్బలెక్కుతున్నాయి. అందరి నడకలోనూ వేగం పెరిగింది. తొందరలో గమ్యానికి చేరాలి అని ఆందోళన పడుతున్నారు. అదే సమయాన దూరంగా ఎవరో వస్తున్నట్లుగా ఎదురుకుండా కనిపిస్తోంది. అతని శరీరం నుండి రకరకాల వాసనలు వస్తున్నాయి. అతడు ధరించిన వస్త్రాల నుండి భరించలేనంత దుర్గంధం ఆ ప్రదేశమంతా వ్యాపించింది. తెల్లని ఎండలో నల్లని అతని శరీరం మిలమిలా మెరిసిపోతోంది. జుట్టుకు సంస్కారం లేదు, స్నానాదులు లేవు. మద్య మత్తులో తూగిపోతూ ఉన్నాడు. అప్పుడే కోసిన గొడ్డు చర్మంలోని మాంసాన్ని మూటకట్టాడు. కొన్ని పచ్చి చర్మాలు భుజాన వేలాడుతున్నాయి. మాంసం మూట నుండి రక్తం కిందకి కారుతూ ఉంది. ఆనపకాయ బుర్రలో పులిసిన కళ్ళు పోసి కొన్నాడు.
నడకకు ఆధారంగా ఉండాలి అని చేతిలో పెద్ద కర్రను ఊతంగా పట్టుకున్నాడు. మద్యం త్రాగి త్రాగి ఉండటం వల్ల కళ్ళు చింత నిప్పుల్లా ఉన్నాయి. మధ్య మధ్యలో మళ్ళీ కళ్ళు తాగుతున్నాడు. అతని వెంట నాలుగు బలిసిన కుక్కలున్నాయి. తూలుతూ వస్తున్న అతనిని అందరూ చూస్తున్నారు. అతని నుండి వస్తున్న వాసనలను భరించలేకపోతున్నారు. శంకరుల వారు ఏదో దీర్ఘాలోచనలో నడుస్తూ ఉన్నారు. ఎదురుగా ఎవరు వస్తున్నారో కూడా గమనించు స్థితిలో వారు లేరు. అట్టి సమయంలో భక్తిభావంతో కూడిన శిష్యవర్గం పరస్పరం చర్చించుకొని అతనిని చండాలునిగా గుర్తించారు. మద్య మాంసాదుల వాసనను భరించలేక దూరంగచ్చ దూరంగచ్చ అని అందరూ ముక్త కంఠంతో అరిచారు. ఇందులో బ్రాహ్మణ చండాల కులాలకు సంబంధం లేదు. కేవలం అతని నుండి వస్తున్న వాసన భరించలేక శిష్యవర్గమన్న మాటలుగా మనం గ్రహించాలి. దూరంగచ్చ అను మాటలోని భావము ఆంతర్యం శిష్యుల యొక్క చేష్టల ద్వారా ఆగంతకునికి తెలిసింది. వెంటనే శంకర శిష్యులతో, అయ్యా, మీరన్నమాట నాకు అర్థమైంది. నా యొక్క మాట కూడా మీరు ఒక మాట వినండి. మీ వంటి పండితులు పెద్దలు నా మాటలోని నిజాన్ని కూడా గ్రహించి ముందుకు కదలండి. నేను మాదిగవానినని, నీచకులంలో పుట్టినవానినని తలచి నీచభావంతో నన్ను తొలగమంటున్నారా? నా నుండి వస్తున్న వాసనలు భరించలేక నన్ను వెళ్ళమంటున్నారా? అయినా నేనెందుకు తొలగాలి? నా నుండి వస్తున్న వాసనలు భరించలేక మీరు నన్ను పక్కకి తొలగమన్నారే అనుకుందాం. మీరు పొమ్మంది ఎవరిని? కుళ్ళి కృశించి నశించపోయే స్వభావం కల ఈ శరీరాన్ని తొలగమంటున్నారా? లేదా ఇందులో ఎవరో జీవుడుంటాడట కదా, వాణ్ణి పొమ్మంటున్నారా? ముందుగా వీరిరువులో ఎవరిని తొలగమంటున్నారో నాకు అర్థమయ్యేలా చెప్పండి. సరే, శరీరాన్ని పొమ్మని అన్నారే అనుకుందాం. శరీరం అంటే ఏంటి? కుంగి కృశించిపోయేదనే కదా అర్థం. ఈ శరీరమంతా మట్టే. అందరి శరీరాలు మట్టే కదా. ఒక శరీరంలో బంగారం, మరో శరీరంలో మట్టి ఉండవు కదా. అంతేకాదు, అన్ని శరీరాల నుండి అన్ని రకాల దుర్గంధాలు వస్తూనే ఉన్నాయి కదా. వాసన రాని శరీరం ఎక్కడైనా ఉందా? శరీరానికి పవిత్రత అనే లక్షణం ఉందా? కొన్ని శరీరాలు పవిత్రమైనవి, కొన్ని శరీరాలు అపవిత్రమైనవి అని ఎక్కడైనా ఉందా? మీరు చదివిన శాస్త్రాల్లో మంచి శరీరాలు కూడా ఉన్నాయా? మీ శరీరం మంచిదైతే నా శరీరము మంచిదే, మీ శరీరం చెడ్డదైతే నా శరీరము చెడ్డదే, మీ శరీరం నుండి వాసనలు వస్తే నా శరీరం నుండి కూడా వాసనలు వస్తున్నాయి అని అన్నాడు. దూరం గచ్చ, దూరంగా వెళ్ళుము అనే పలుకులు అతనిని చాలా బాధించాయి.
వేద వేదాంగాలను చదివిన వారు, శాస్త్రపారంగతులైన మీరు నన్ను దూరం పో అంటున్నారు కదా. మీరన్న మాటకి సరైన అర్థం చెప్పండి స్వామి. ఈ శరీరం అన్నమయ కోశంతో ఏర్పడింది. అన్నం ఉంటేనే శరీరం నిలబడుతుంది. ఆహారం లేకపోతే ఎండుటాకు వలె రాలిపోతుంది. నా యొక్క అన్నమయ శరీరం కంటే మీ యొక్క అన్నమయ శరీరం వేరా ఏంటి? మీ శరీరానికి అన్నం అవసరం లేదా? రెండు శరీరాలు ఒకటే అయినప్పుడు మీకు భేదం ఏ విధంగా కనిపించింది? నా యొక్క శరీరం పంచభూతాత్మకం, కదిలే స్వభావం కలది. మీ యొక్క శరీరం పంచభూతాలచే నిర్మించబడిందే కదా. మరి నా యొక్క శరీరంలో చైతన్యం లేదని మీరంటే అది ఏ విధంగా కుదురుతుంది? జడ పదార్థం పక్కకు కదలలేదు కదా. నా యొక్క శరీరం కదులుతోంది కాబట్టి అందులో చైతన్యం ఉంది అనే అర్థం. ఓ విద్వాంసులారా, మీరు మాట్లాడిన మాటలో నాకు ఔచిత్యం కనబడటం లేదు. దూరం గచ్చ అని మీరన్న మాట దేహదృష్టిని ఆశ్రయించి పలికినట్లుగా కనిపిస్తోంది. జీవదృష్టిని ఆశ్రయించి ఆలోచిస్తే సర్వేంద్రియాలకు సాక్షి అయిన ఆత్మని దూరంగా పొమ్మనమని పలుకుతున్నారా? ఒక ఆత్మ కంటే మరొక ఆత్మని వేరు చేస్తున్నారా? అది కూడా సమంజసం కాదు. మీ యొక్క శరీరంలో చైతన్య రూపమైన ఆత్మ ఏ విధంగా ఉందో నా యొక్క శరీరంలో కూడా చైతన్య రూపమైన ఆత్మ ఉంది కదా. సాక్షిభూతమైన మన ఇద్దరి ఆత్మలకు భేదమే లేదు. శాస్త్ర పాండిత్యం ఉన్న మీ వంటి విద్వాంసులు ఇట్లాంటి మాటలను పలుకోవచ్చునా? వీడు బ్రాహ్మణుడు, వీడు కుక్క మాంసం తినువాడు అనే భేదం ఆత్మను అనుసరించి వచ్చటం లేదు కదా. ఇట్లాంటి కల్పిత వ్యవహారము శరీరాన్ని అనుసరించి మాత్రమే వస్తోంది. ఆత్మ అనేది శరీరం కంటే ఇంద్రియాల కంటే వేరైంది కదా స్వామి. దానికంటే అతీతమైంది కూడా. ఇంకా ఆత్మకు శరీరం ఆధారమే కానీ శరీరమే ఆత్మ కాదు. పంచభక్ష పరమాన్నాలు, కుక్క మాంసాలు మొదలైనవన్నీ శరీరం స్వీకరిస్తుంది. పరమ పవిత్రుడైన సూర్యభగవానుడు ఆకాశం మీద ప్రకాశిస్తూ అతి పవిత్రమైన గంగానదిలో, మురికిగుంటలో ఒకే సమయాన ఒకే విధంగా ప్రతిబింబిస్తాడు కదా. అంత మాత్రం వల్ల సూర్యుడికి గౌరవము అగౌరవము అని ఆపాదించలేం కదా. బ్రహ్మతత్వాన్ని తెలిసిన సద్గురువులు జాతి ప్రయుక్తమైన భేదాలను అంగీకరించరు, కుల గోత్రాదులను పట్టించుకోరు, పురుషులు స్త్రీ అనే భేదాన్ని పరిగణించరు, జనన మరణాలను పాపపుణ్యాలను స్వీకరించరు. అన్నింటి యందు సమభావంతో ఆదరించే పూజింపబడేవాడినే సద్గురువు అంటాడు. ఓ యతీశ్వరులారా, నేను పరమ పవిత్రుడైన బ్రాహ్మణుడను. నీవు మాలిన్యంతో కూడిన పంచముడవు అనే భేదబుద్ధి మీకెందుకు కలిగింది? ఓ మహాత్మా, దేహాభిమానంతో కూడిన మీ అజ్ఞానాన్ని ముందుగా తొలగించుకోండి.
అని అన్నాడు. చండాలుని వేదాంత వాక్యాలను విని శంకరులు ఆశ్చర్యపోయారు. దివ్య జ్ఞాన సంపత్తితో, విశృంఖలమైన భావజాలంతో, తీక్షణమైన బుద్ధితో నిర్మల తత్వాన్ని ప్రతిపాదించిన ఇతడు సామాన్యుడు కాడు అని, మహాత్ముడు అని గుర్తించారు. తన యొక్క ఆలోచనలోని దోషాలను గుర్తించి, ఓ మహాత్మా, మీరు చండాలురు కారు, స్వపచులు కారు, నీచ కులజులు కారు, దివ్య పురుషులు, మా యొక్క అజ్ఞానాన్ని తొలగింపచేయు బ్రహ్మజ్ఞానులు. దేహభ్రాంతి రూపమైన అవివేకాన్ని తక్షణమే విడిచిపెట్టేస్తున్నాను. తమ యొక్క అనుగ్రహంతో పరిశుద్ధ ఆత్ముడను అయ్యాను అని శంకరులు అన్నారు.